వెదర్ అప్డేట్స్ ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు, రాష్ట్రంలో అన్ని జిల్లాలకు అలర్ట్ వచ్చింది. 8 జిల్లాలకు Red Alert ప్రకటించారు. అంటే Red Alert అంటే అక్కడ అతి భారీ వర్షాలు పడతాయి అన్నమాట. అతి భారీ వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. ఇక 13 జిల్లాలకు Orange Alert ప్రకటించారు. అంటే ఇక్కడ కూడా భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. 12 జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు. ఇక Hyderabad లో కూడా భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి రేపు సోమవారం నాడు స్కూల్స్ అన్నింటికి, విద్యా సంస్థలు అన్నింటికి కూడా హాలిడే ప్రకటించారు. సో కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో 33 జిల్లాలకు ఆల్మోస్ట్ అన్నింటికి వర్షాలు పడేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ అన్ని చోట్ల, కొన్ని చోట్ల ముసురు కురుస్తుంది, కొన్ని చోట్ల భారీ వర్షాలు పడతా ఉన్నాయి. ఎక్కడెక్కడ ఏ విధంగా ఉందనేది కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇగో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు పడేటువంటి ఛాన్స్ ఉన్నాయి. మరొక 3 గంటల్లో Hyderabad కు భారీ వర్షాలు కనపడేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక గంట క్రితం వచ్చింది కాబట్టి ఇంకొక 2-3 గంటల్లో Hyderabad లో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఇక జిల్లాలు చూసుకుంటే జనగామ, నల్గొండ, పెద్దపల్లి, సిరిసిల్ల, రంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాదు, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఇక్కడ ఈ ప్రాంతం మొత్తము Red Alert ప్రకటించారు. ఇక జగిత్యాల, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, మెదక్, మహబూబాబాదు, మల్కాజ్గిరి, సంగారెడ్డి, వరంగల్, హన్మకొండ, నాగర్ కర్నూలులో Orange Alert ప్రకటించారు. అక్కడ కూడా వర్షాలు పడేటువంటి అవకాశం కనపడతా ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనము వాయుగుండంగా మారింది. ఈ వాయుగుండము ఇప్పుడు వర్షగండంగా మారిపోయి చాలా చోట్ల వర్షాలు కురిసేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. రాగల 24 గంటల్లో వాయువ్య దిశగా కదిలి ఉత్తరాంధ్ర దాని సమీపంలో ఉన్నటువంటి దక్షిణ ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణ మీదుగా కదిలేటువంటి అవకాశాలు ఉన్నాయి. చరిత్రలోనే అతి భయంకరమైనటువంటి వర్షాలు కురిచేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి ఈ రానున్న రోజులల్లో. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్ళేటువంటి పనులు ఏమన్నా ఉంటే అత్యవసరం అయితే తప్ప బయటికి వెళ్ళకండి. అత్యవసరం అయితే తప్ప, మెడికల్ ఎమర్జెన్సీనో లేదనుకుంటే హెల్త్కి సంబంధించిందో లేకపోతే ఏదైనా ఇట్లా ఎమర్జెన్సీ అయితే తప్ప బయటికి వెళ్ళకండి. సరదా సరదాకి బయటికి వెళ్ళే కార్యక్రమాలు బంద్ చేసుకోండి. పిల్లలను బయటికి పాల ప్యాకెట్ల కోసమో లేకపోతే దానికోసమో దీనికోసమో గల్లీలో ఉన్న షాపుల దగ్గరికి పంపేయకండి దయచేసి. ఎందుకంటే ఎక్కడ ఏ మ్యాన్ హోల్ తెరిచి ఉందో తెలియదు. ఎందుకంటే మొత్తం ఎక్కడ చూసినా వాటరే కనపడతా ఉంటాయి. ఇప్పుడు గుంత ఏడ ఉందో మిట్ట ఏడ ఉందో తెలియని పరిస్థితి ఉంటుంది. ఊర్లలో కూడా ఇట్లనే ఉంది చాలా చోట్ల. సో కాబట్టి దయచేసి ఈ వర్షం వస్తున్న సందర్భంగా, ఈ వర్షాలు ఉన్నటువంటి సందర్భంగా ఇంట్లోనే ఉంచండి. ఇంత మంచిగా పిల్లలకు అట ఇట ఏమైనా వేడివేడిగా వేసి ఏదైనా తినబెట్టి ఇంట్లోనే ఉంచండి తప్ప చిరుతిండ్ల కోసము షాప్లకు పంపించేటువంటి ప్రయత్నం కానీ, పాల ప్యాకెట్లో లేకపోతే ఇంకేవో ఇంకేవో వేటి కోసమో పిల్లలను రోడ్ల మీకు పంపించండి. పెద్దవాళ్ళు పోయి తీసుకొచ్చుకోండి అవసరమైతే, అంతే తప్ప పిల్లలను రోడ్ల మీకు పంపించడం వల్ల ఈ వర్షము ఇంత వరద వస్తూ ఉంటే ఏడబడితే ఆడ ఎక్కడ మ్యాన్ హోలు ఎక్కడ డ్రైనేజ్ హోలు తెరిచి ఉందో అక్కడ మనము జరగరాంది ఏమైనా జరిగితే తర్వాత మనము నెత్తినోరు కొట్టుకున్నా కానీ ఉపయోగం ఉండదు. దయచేసి ఇంకొక విషయం కూడా అర్థం చేసుకోవాలి. గ్రామాల్లో ఉన్నటువంటి మరీ ముఖ్యంగా కొన్ని చాలా పాత ఇండ్లు ఉంటాయి. పాత ఇండ్లు, పైకప్పులు ఉన్నటువంటి ఇండ్లు ఇంకా ఇప్పటికీ చాలా చోట్ల తెలంగాణలో ఉన్నాయి. పైకప్పు అంటే మిద్దె ఇండ్లు ఇంకా ఉన్నాయి. సో ఇలాంటి ఇండ్లు ఇప్పుడు ఈ ముసురుకి ఏమవుతుందంటే దమదమ వర్షం పడిపోతే ఏం కాదు, ఎందుకంటే ఈ ముసురు వల్ల ఏమవుతుందంటే గోడలన్నీ నానుతాయి అన్నమాట. నాని అవి కూలిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇక్కడ నారాయణపేటలో అదే జరిగింది రాత్ర, ఇద్దరు చనిపోయారు గోడ కూలిపోయి. సో కాబట్టి పాత గోడల దగ్గర పాత ఇండ్లల్లో ఈ ముసురుకు చాలా చాలాసేపు ఉండడము కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ గోడలు నాని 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 ఉంటాయి కాబట్టి మొత్తం నానిన తర్వాత అవి కింద పడిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. సో దయచేసి ఆ ప్రాంతంలో అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వర్షం తగ్గేంత వరకు ఆల్టర్నేట్ చూసుకోండి. ఆల్టర్నేట్ ప్లేస్లలో సేఫ్గా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇక చూడండి, చరిత్రలోనే అతి భయంకరమైనటువంటి వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. అతలాకుతలం అవుతున్న తెలుగు రాష్ట్రాలు, కుండపోత వర్షాలు. మహబూబాబాదు, వరంగల్, సూర్యాపేట, ఖమ్మం జిల్లాల్లో పలు ప్రాంతాల్లో 27 సెంటీమీటర్ల నుంచి 43 సెంటీమీటర్ల కుండపోత వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. ఇది చరిత్రలోనే ఇంత అత్యధికంగా వర్షాలు పడినటువంటి లేదు. 27 సెంటీమీటర్ల నుంచి 43 సెంటీమీటర్లు అంటే అతి భారీ వర్షాలు అనమాట, కుండపోత. ఇంకా నిన్న సిటీలో కూడా ఉదయం మొదలైన వర్షాలు కంటిన్యూగా కురవడంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఇక్కడ Hyderabad లో కూడా చాలా వరకు లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునిగినాయి. ఇక సిటీలోను రామచంద్రాపురము, చందానగర్, Hyderabad లో సిటీలోను రామచంద్రాపురము, చందానగరు, మూసాపేట, శేర్లింగంపల్లి, కూకట్పల్లి, గాజుల రామారము, యూసఫ్గూడ, హయత్ నగరు, జూబ్లీ హిల్స్, సరూర్ నగరు, కాప్రాలో దాదాపు 6 సెంటీమీటర్ల నుంచి 8 సెంటీమీటర్ల వర్షమే కురిసింది. అంటే ఇప్పుడు మనం Hyderabad లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా వరకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు పడేటువంటి వర్షమే ఈ రేంజ్లో ఉంటే ఇక్కడ 27 నుంచి 43 సెంటీమీటర్లు, ఇక్కడ పడేది 6 నుంచి 8 సెంటీమీటర్లే పడ్డది Hyderabad లో. అదే 27 నుంచి 48 సెంటీమీటర్లు అంటే అది ఏ రేంజ్లో ఉంటుంది, ఎట్లా ఉంటుందో 43, 44 సెంటీమీటర్లు అంటే మీరు ఒకసారి ఊహించుకోండి. కాబట్టి దయచేసి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండండి. ఇగో చాలా చోట్ల ఇట్లా రైలు కనెక్టివిటీ కూడా కొట్టుకపోయింది. వరంగల్ నుంచి విజయవాడ పోయేటువంటి ట్రైన్ ట్రాక్లు కూడా మహబూబ్ నగర్ దగ్గర అదైపోయింది. రైట్, ఒకసారి చూద్దాం. ఇంకా వాయుగుండం, వర్షగండం. సూర్యాపేట, ఖమ్మం జిల్లాల్లో అత్యధికంగా అత్యంత భారీ వర్షాలు. హుజూర్ నగరు 24, 29 సెంటీమీటర్లు, చిలుకూరులో 28 సెంటీమీటర్ల వర్షపాతం. కోదాడ వద్ద Hyderabad విజయవాడ రహదారిపై నిలిచిపోయినటువంటి రాకపోకలు. విజయవాడ వెళ్లే వాహనాలు మిర్యాలగూడ, గుంటూరు మీదుగా మళ్లిస్తురంట. కోదాడ వద్ద Hyderabad విజయవాడ రోడ్డు ఏదైతే ఉందో అక్కడ కోదాడ వద్ద భారీగా వరద నిలిచిపోయింది. దయచేసి అటు సైడ్ వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మిర్యాలగూడ, గుంటూరు మీదుగా వెళ్ళండి. అంటే ఇప్పుడు నాగార్జున సాగర్ రోడ్లో వెళ్ళినా కానీ మీకు కొంచెం ఈజీ అవుతుంది Hyderabad నుంచి.
ఇప్పుడు విజయవాడ పోవాలనుకుంటే నాగార్జున సాగరు, గుంటూరు మీదుగా విజయవాడ పోవాల్సింది. సో ఇక్కడ ఈ రోడ్ అంతా బ్లాక్ అయిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. నేడు రేపు కూడా Red Alert ఉంటుంది. Red Alert అంటే భారీ వర్షాలు పడేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఖమ్మం జిల్లా వైరా మధిర మధ్య కిష్టాపురం వద్ద రహదారి పైన పాలవాగు పొంగి పొర్లుతోంది, ఉధృతితోటి పోతుంది. చూడండి, జల దిగ్బంధంలో విజయవాడ, గుంటూరు. ఏపీ వ్యాప్తంగా వాన బీభత్సం. బెజవాడలో 20 ఏళ్ల చరిత్రలో చూడనటువంటి వర్షం పడ్డది. కొండ చర్యలు విరిగిపడి 6 మృత్యువాత పడ్డారు. గుంటూరు జిల్లాలో కారు కొట్టుకపోయి మరొక 3. కోల్కతా చెన్నై జాతీయ రహదారిపైకి వరద వచ్చింది. మొత్తం ఎక్కడ చూసినా వర్షాలే. ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో శుక్రవారం రాత్రి నుంచి కుండపోతగా వానలు కురుస్తున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. వాగుల ఒడ్డున ఉన్న గ్రామాల మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అన్ని ప్రభుత్వ విభాగ అధికారులు అప్రమత్తంగా ఉండేలా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిఎస్ శాంతికుమార్కి ఆదేశించారు. రిజర్వాయర్ల గేట్లు ఎత్తుండడంతో దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని సూచిస్తున్నారు. శనివారం అత్యధికంగా సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో 29.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక్కడ చిలుకూరు దగ్గర Hyderabad శివారు ప్రాంతంలో ఉన్నటువంటి చిలుకూరులో కూడా 28.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఖమ్మం జిల్లా ఎర్రపాలెంలో 18.8 సెంటీమీటర్లు కురిసింది. ఇంకా శుక్రవారం కూడా ఇదే ప్రాంతంలో ఖమ్మంలో 18.1 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ఖమ్మం జిల్లా సూర్యాపేట, వరంగల్, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల సమీపంలో విశాఖపట్నము, గోపాల్పూర్ మధ్య కళింగపట్నానికి సమీపంలో శనివారం అర్ధరాత్రి నుంచి ఆదివారం ఉదయంలోగా తీరం దాటేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రభావంతో ఆది సోమవారాల్లో అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తున్నది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇగో నిలిచిపోయిన రాకపోకలు. కోదాడ మండలము శ్రీరంగాపురం వద్ద Hyderabad విజయవాడ రహదారి పైన చెరువు నీరు రహదారిపైకి చెరువు నీరు చేరడంతో రాకపోకలు నిలిచిపోయినాయి. జగ్గయ్యపేట వద్ద కూడా రోడ్డు బ్లాక్ అయిపోయింది. Hyderabad నుంచి విజయవాడ వెళ్లే వాహనాలను నార్కట్పల్లి నుంచి వయా మిర్యాలగూడ ఇటు గుంటూరు మీదంగా తరలిస్తున్నారు. సో మధిర మున్సిపాలిటీలోని పలు కాలనీల్లో ఇళ్లలోకి వరద నీరు వచ్చింది. సత్తుపల్లిలోని ఉపరితల గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. మధిర మండలము కిష్టాపురం వద్ద పాలవాగు పొంగి ప్రవహిస్తుండటంతో సాయంత్రం వైరా మధిర మధ్య రాకపోకలు నిలిచిపోయినాయి. నారాయణపేట జిల్లా ఊట్కూరు మండలంలో మల్లెపల్లి వద్ద వాగు పొంగి పొరడంతో రాకపోకలు నిలిచిపోయినాయి. ఈ వరదలో ఓ కారు చిక్కుకుపోగా స్థానికులు వచ్చి అందరూ ఆ ప్రయాణికులను రక్షించిర్రు. కోడేరు మండలంలోని కేఎల్ఐ కాలువ పొంగడంతో అధికారులు గండిగొట్టి వరదను సమీపంలోని వాగులకు మరలించిర్రు.
ఇక చూడండి, ములుగు జిల్లా తాడ్వాయి, ఇది మొత్తము ఇంకా అంత ఫారెస్టే ఉంటుంది. ములుగు జిల్లా ఈ తాడ్వాయి కావచ్చు, ఇదంతా కూడా అంత ఫారెస్టే, బాగా ఎక్కువ వర్షాలు ఉంటాయి అక్కడ. ములుగు జిల్లా తాడ్వాయి మండలం నార్లాపురానికి చెందినటువంటి పుట్ట మహేష్ అనేటువంటి పశువుల కాపరి పిడుగుపాటుతో మృతి చెందిండు. మేడిగడ్డ బ్యారేజ్ వద్ద 1,40,000 క్యూసెక్కుల నీళ్లని ప్రవాహం వస్తుండగా అంతే స్థాయిలో దిగువకు వదిలిపెడతా ఉన్నారు. ఏది మేడిగడ్డ దగ్గర మొత్తం అన్ని గేట్లు వదిలిపెట్టి అన్ని గేట్లు తెరిచి వచ్చిన వాటర్ వచ్చినట్టే పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే అది కొంత రిపేర్లో ఉంది కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పుడు. సో నల్గొండ జిల్లాలో పలు ప్రాంతాల్లో వరద డ్రైనేజ్ పొంగడంతో ఇళ్లలోకి నీరు చేరింది. మెదక్ జిల్లాలో ఈసా, యాదాద్రి భువనగిరి జిల్లాలో మూసి నది పొంగిపొరుతున్నాయి. ఏది మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ఈసా నది, యాదాద్రిలో ఉన్నటువంటి మూసి నది కూడా బాగా పొంగి పొరుతూ ప్రవహిస్తూ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రెండు రాష్ట్రాల మధ్య నడిచేటువంటి రైళ్లను శని ఆది సోమవారాల్లో రద్దు చేస్తున్నట్టు రైల్వే శాఖ ప్రకటించింది. శనివారం 4 సెప్టెంబరు 1న 6, 1 నుంచి 2వ తేదీ వరకు మరో 6 రైళ్లను రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఇక Hyderabad లో కూడా జోరుగా వర్షాలు పడుతున్నాయి. ఇక 9 జిల్లాలకు Red Alert ప్రకటించారు. వాయుగుండం నేపథ్యంలో రాష్ట్రంలోని 9 జిల్లాలకు Red Alert ప్రకటించింది వాతావరణ శాఖ. అవి ఏమేమంటే ఆదిలాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లా, నిజామాబాదు, కామారెడ్డి, మహబూబ్ నగరు, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలో 20 సెంటీమీటర్లకు పైగా వర్షాలు నమోదయ్యేటువంటి అవకాశం కనపడతా ఉంది. ప్రధానంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఆదిలాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లా, నిజామాబాదు, కామారెడ్డి, మహబూబ్ నగరు, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లా, ఈ జిల్లాలు Red Alert అనమాట. అతి భారీ వర్షాలు పడేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఇక్కడ 20 సెంటీమీటర్లకు పైనే వర్షాలు నమోదయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయని వాతావరణ శాఖ చెప్తున్నది. వీటితో పాటు మరొక 12 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి అప్రమత్తం చేసింది వాతావరణ శాఖ. లోతట్టు ప్రాంతాలు, రోడ్లు, లో లెవెల్ వంతెనలు మునిగిపోయేటువంటి ప్రమాదం ఉందని, విద్యుత్ స్తంభాలు, చెట్లు కూలి ప్రాణ ఆస్తి నష్టం సంభవించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి విద్యుత్ అధికారులు చెప్తా ఉన్నారు. సో ఈ వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఎక్కడైనా సరే మీరు కరెంటు స్తంభాలను ముట్టుకోవడం కానీ, పట్టుకోవడం కానీ, ఆ స్తంభాల పక్కన నిలబడడం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేయకండి. ఈ వర్షాలు తగ్గిపోయిందాక బయట ఎక్కడ కూడా చాలాసేపు నిలబడడం అంత శ్రేయస్కరం కాదు, అంత మంచిది కాదు. ఎందుకంటే గాలి వచ్చో లేకపోతే వానకు భూమిలో అది తడిసో అటో ఇటో కూలి కుంగి ఏదైనా మీద పడిందంటే అనవసరంగా అనర్థాలు జరుగుతాయి. ఇక ఇవాళ హెచ్చరికలు ఉన్నటువంటి జిల్లాలు Red Alert అంటే అత్యంత భారీ వర్షాలు పడేటువంటి ఎక్కడెక్కడ పడతాయి అంటే 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యేటువంటి జిల్లాలు ఏవేవి అంటే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఆదిలాబాద్ జిల్లా, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు నిర్మల్ జిల్లా, నిజామాబాదు, కామారెడ్డి, మహబూబ్ నగరు, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, గద్వాల, ఇవి Red Alert, అత్యంత భారీ వర్షాలు పడతాయి ఇవాళ.
ఇక ఆరెంజ్ అలర్ట్ అంటే అతి భారీ వర్షాలు, ఇదేమో అత్యంత భారీ వర్షాలు, ఇక్కడనేమో అతి భారీ వర్షాలు పడతాయి. ఇక్కడ ఆరెంజ్ అలర్ట్లో ఇక్కడ 11 సెంటీమీటర్లకు నుంచి అటు ఇటుగా వర్షాలు నమోదయ్యేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఇవి ఎక్కడెక్కడ పడతాయంటే కొమరంభీం జిల్లా, మంచిర్యాల జిల్లా, జగిత్యాల జిల్లా, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మము, వరంగల్లు, హన్మకొండ, జనగామ, వికారాబాదు, సంగారెడ్డి ఈ ఈ ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడతాయి. ఆ పైనేమో అత్యంత భారీ వర్షాలు పడతాయి, ఇక్కడనేమో అతి భారీ వర్షాలు పడతాయి. ఇక ఎల్లో అలర్ట్, ఎల్లో అలర్ట్ ఎక్కడెక్కడ ఉంది? రాజన్న సిరిసిల్ల జిల్లా, కరీంనగరు, పెద్దపల్లి, నల్లగొండ, సూర్యాపేట, మహబూబాబాదు, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి జిల్లా, రంగారెడ్డి, Hyderabad, మేడ్చల్, మల్కాజ్గిరి, ఇక మెదకు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయి. అంటే మరి అంత ఇవి కూడా చిన్న వర్షాలు ఏం కాదు, ఇవి కూడా ఎక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. 6 సెంటీమీటర్ల నుంచి 8 సెంటీమీటర్లు అంటే 10 సెంటీమీటర్ల దాకా ఇక్కడ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. సో కాబట్టి ఈ జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు అంటే ఆల్మోస్ట్ తెలంగాణలో అన్ని జిల్లాలకు తెలంగాణ వ్యాప్తంగా ప్రజలందరూ కొంత అప్రమత్తంగా ఉండాలి. అనవసరంగా ఇప్పుడు లేనిపోను అవసరం లేకపోయినా బయటకు పోవడం వల్ల అనవసరంగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో వర్షాలు భారీగా పడేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి.